నమస్తే ఫ్రెండ్స్, కుమార్ రాజా కిచెన్ లేదా Heaven"s కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను బెండకాయ కాబూలి శనగలు కర్రీ వండాను. మనం మామూలుగా అయితే బెండకాయ పల్లీలు కర్రీ వండుకుంటాం, అది చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఈసారి నేను కాబూలి శనగలు వేద్దాం అనుకున్నాను, చాలా రుచిగా అనిపించింది ఫ్రెండ్స్. మనం బాణీ పెట్టుకుందాము. కర్రీ ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని తాలింపు సామాన్లు వేసుకుందాం. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేద్దాం. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ మసాలా పేస్టు ఈ రెండు కలిపి వేసేసుకున్నాను. అది బాగా ఫ్రై అవనిద్దాం. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న కాబూలి శనగలు వేసాను. నేనైతే ఉడికించుకోలేదు ఫ్రెండ్స్. నానబెట్టిన కాబూలి శనగలు వేసి బాగా ఫ్రై చేద్దాం. తర్వాత మనం వేసుకుని పసుపు, ఉప్పు, కారము బాగా కలిపి పెట్టుకుందాం. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకుందాం ఫ్రెండ్స్. నీళ్లు వేసుకుని ఇవి దగ్గరికి వచ్చిన తర్వాత మనం బెండకాయ వేసేసుకోవడమే. కొంచెం నీళ్లు వేసుకుని మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు ఉంచితే ఇవి ఉడికిపోతాయి. ఈ విధంగా మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, బాగా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు మనం టమాటా వేద్దాం. టమాటా వేసి మనం కలియబెట్టి మళ్ళీ మగ్గనిద్దాం. బాగా దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రమే బెండకాయ వేయాలి ఫ్రెండ్స్. లేదంటే మనకు బెండకాయ ఆ పచ్చదనం ఉండదన్నమాట. బెండకాయని బాగా మగ్గనివ్వక్కర్లేదు, మనకి జస్ట్ కుక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత ఒక్క 5 నిమిషాలు మనం మగ్గనిచ్చి మనం బెండకాయ వేసేసుకుందాం. ఈ బెండకాయ మీకు ఎక్కువ బెండకాయ తీసుకోవచ్చు, లేదా తక్కువైనా తీసుకోవచ్చు. senagalu కొంచెం తక్కువ ఉంటే బెండకాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ బెండకాయలు కాకుండా నేను కొంచెం యాడ్ చేశాను, తర్వాత బెండకాయలు ఎక్కువ బెండకాయలు వేసాను అనమాట. ఈ విధంగా మగ్గబెట్టేద్దాం. మనం ప్రత్యేకంగా నూనె కానీ ఇంకా నీళ్లు కానీ వేయాల్సిన అవసరం లేదు ఉడకడానికి. బెండకాయ చాలా స్పీడ్గా ఉడికిపోతుంది. మనం మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకుంటేనే ఆ గ్రీన్ బెండకాయకి ఆ గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్ ఉంటుంది అన్నమాట. దగ్గరకు వచ్చిన తర్వాత మనం వడ్డించేసుకోవడమే ఫ్రెండ్స్.
అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా టేస్ట్ చేస్తే మనకు కూడా కొంచెం బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ కర్రీ నచ్చినట్లయితే దయచేసి కుమార్ రాజా కిచెన్ లేదా Heaven"s కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ వేయండి. ఏదైనా ఇంట్రెస్టింగ్ కర్రీ ఉంటే పోస్ట్ చేయండి, మనం చేయడానికి ప్రయత్నిద్దాం ఫ్రెండ్స్. చూసారా, చాలా బాగా అనిపించింది నాకు కూర తిన్న తర్వాత. మీరు కూడా దయచేసి ఇది ఒకసారి రుచి చూడండి. Thank you very much.